Hi hello friends, welcome back to our channel Munisarada natural vlogs. ఈరోజే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో పూర్తిగా చూసి వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ అయితే చేయండి. మీ సపోర్ట్ అయితే చాలా అవసరం, మీ సపోర్ట్ కావాలండి. ఇంకొచ్చేసి మీకు ఎలాంటి వీడియోలు కావాలి ఏంటనే విషయాన్ని అయితే కామెంట్ చేయండి. అలాంటి వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ ఇప్పుడైతే కుకింగ్ వీడియోస్ ఇంకా పూజ వీడియోస్ అలాంటివి అయితే చేస్తున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, కుకింగ్ వీడియోస్ ఎలాంటివి కావాలనేది అయితే చెప్పినారంటే ఆ విధంగా అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో వచ్చి భీష్మ ఏకాదశి రోజు అన్నమాట. అంటే భీష్మ ఏకాదశి పూజ నేను ఎలా చేసుకున్నాను ఆ రోజు అనేది అయితే చూపిస్తాను సింపుల్గా. నార్మల్గా యథావిధిగా శనివారాలప్పుడు ఇంకా వైకుంఠ ఏకాదశి ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు పిండి దీపాలు అవంతా వెలిగించుకుంటాను. అదే విధంగా అయితే ఏకాదశి భీష్మ ఏకాదశి రోజు కూడా అదే విధంగా అయితే వెలిగించుకున్నాను. ఆ రోజు నేను ఎలా చేసుకున్నాను అనేది అయితే వీడియో. ఇంక మా పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను వచ్చేసి తర్వాత అయితే పూజ స్టార్ట్ చేసుకున్నాను. వాళ్ళు ముందే అంటే స్కూల్కి పంపించక ముందే చేసేసి పంపించుంటే బాగుండు, కానీ ఇంకా లేట్ అయిపోతుంది, వాళ్ళకి హడావిడి అయిపోతుంది, స్కూల్ టైం దాటిపోతుంది కదా అనేసి వాళ్ళని పంపించేసి అయితే ప్రశాంతంగా చేసుకుందాం అని చెప్పి వాళ్ళకి లంచ్ బాక్స్ లంచ్ అంతా రెడీ చేసి వాళ్ళని పంపించేసి ఆ తర్వాత అయితే నేను ఇంకా పూజ అయితే చేయడం అయితే స్టార్ట్ చేసినాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పూజ సామాన్లు అంతా క్లీన్ చేసుకొని పూజ గది మొత్తం క్లీన్ చేసుకున్నాను. మా ఆయన ముందు రోజే తులసిమాల ఇంకా ఆకు ఒక్క అరటి పండ్లు పూజకి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చిచ్చేసి అయితే ఇంకా ఆయన కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయినాడు. ఇంకా నేనైతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు తోచిన విధంగా అయితే ఇంకా పూజ అయితే చేసుకున్నాను. మనం ఎప్పుడు కానీ పూజ చేసుకోవాలనుకున్నప్పుడు ఏదో ఎట్లా వీడియోలు చూసి లేకపోతే ఏదో చేసి అయితే చేసుకోవాలని అయితే ట్రై చేయకూడదు. మనకు నచ్చిన విధంగా మనం ఎలా చేసుకుంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది, ఏ విధంగా చేసుకుంటే మనశ్శాంతిగా మనకు కొంచెం మనశ్శాంతి దొరుకుతుంది అనే విధంగానైతే మనం పూజ చేయాలి. నేనైతే అది ఆ రోజు ఎట్లా చేస్తారో ఏం పూజ అయితే నాకు తెలియదు, కానీ నాకు నచ్చిన విధంగా నాకు తెలిసిన విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను. కానీ మనకు నచ్చిన విధంగా మనం పూజ చేసుకుంటే ఆ రోజు అంతా పాజిటివ్ వైబ్ ఉంటుంది, ఇంకా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి ఖచ్చితంగా ప్రతిరోజు పూజ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ప్రతిరోజు పూజ అయితే ఖచ్చితంగా చేసుకుంటాను వీలైనంత వరకు. ఒక్కొక్క రోజు మిస్ అయిపోతుంది, అలాంటప్పుడు చెప్పలేను అనమాట, చాలా బాధ అనిపిస్తుంది ఆ రోజంతా, ఎందుకో తెలియని బాధ, నాకే తెలియకుండా సైలెంట్గా అట్లా ఉండిపోతాను అనమాట. కానీ పెద్ద హడావిడిగా అయితే ఏం చేయను, కానీ నాకు తెలిసిన విధంగా నాకు నచ్చిన విధంగా అయితే నేను పూజ చేసుకుంటాను.
ఇంకా ఆ రోజు వచ్చేసి
దేవుడికైతే ప్రసాదంగా వచ్చి శనగలు అయితే పెట్టుకున్నాను. ప్రతిరోజు కూడా పూజలో పూజ చేసుకునేటప్పుడు దేవుడికి మన ఇంట్లో ఏది మన స్తోమతకి తగినట్టు ఏ ప్రసాదం ఉంటే అది అయితే పెట్టుకోవాలి. నేనైతే ప్రతిరోజు ఒక బెల్లం ముక్క పెట్టుకుంటాను. ఇంకా ఒక గ్లాసులోకి గ్లాస్ నిండా నీళ్ళు అయితే పెట్టేసి అయితే మొక్కుకుంటాను అనమాట. మన ఇంట్లో ఏది ఉంటే అది దేవుణ్ణి పస్తు పెట్టకుండా మన ఇంట్లో మనకు చే మన స్తోమతకి తగినట్టు పెట్టుకొని అయితే మనకు నచ్చిన విధంగా అయితే పూజ అయితే చేసుకోవాలి. ఇంకా ప్రతిరోజు రాగి చెంబు అయితే దేవుడి గదిలోనే ఉంటుంది. ఇంకా తాబేలు బొమ్మ ఉంటుంది. కుబేర బొమ్మను అయితే తీసుకొచ్చినాడు మా ఆయన. ఎవరైనా గిఫ్ట్ ఇస్తే మంచిదన్నమాట. మనకి ఎవరైనా గిఫ్ట్ ఇచ్చి కుబేర బొమ్మను తీసుకుంటే మంచిది అంటుంటారు. కానీ మా ఆయన అయితే ఆయనే కొనుక్కొని వచ్చినాడు. ఇంకా అది ఎక్కడ పెట్టాలో ఏమో నాకైతే తెలియలేదన్నమాట. ఇంకా అంటే పూజ గదిలోనే పెట్టుకుందాం అని చెప్పేసి అయితే పెట్టుకున్నా. బయట అంతా అంత నీట్గా ఉండదు, అంటే నాన్ వెజ్ అన్నీ తింటూ ఉంటాము. పూజ గదిలోనే అయితే ఇంకా పవిత్రంగా ఉంటారని చెప్పేసి అయితే దేవుడి దేవుడి గదిలోనే అయితే కుబేర బొమ్మ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆకు ఒక్క అరటిపళ్ళు ఒక రెండు అరటిపండ్లు అయితే తాంబూలంగా పెట్టుకున్నా దేవుడికి. రాగి చెంబులో అయితే పసుపు, కుంకుమ, ఒక కాయిన్, వన్ రూపీ కాయిన్ ఏదన్నా ఉంటే ఒక వన్ రూపీ కాయిన్ వేసుకున్నాను. జవాది పౌడర్ కొద్దిగా జవాది వేస్తే మంచి స్మెల్ వస్తుందని జవాది వేసిన పచ్చకర్పూరం అయితే వేసేసి దేవుడికైతే చెంబు నిండా అయితే నీళ్లు పోసేసి కొన్ని పువ్వులు పెట్టేసినామంటే ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది, కలకల్లాడుతూ ఉంటుంది అన్నమాట. ఇంకా తాబేలు బొమ్మ కూడా పువ్వులు అయితే పెట్టుకున్నాను. ఇంకా చిన్ని కృష్ణయ్య ఉన్నాడు, చిన్ని కృష్ణయ్య కూడా పువ్వులు పెట్టుకొని అయితే చేసుకున్నాను. ఇంకా దేవుడికి పిండి దీపాలు అయితే వెలిగించుకున్న. పిండి దీపాలకి వచ్చి పసుపు కుంకుమతో నామాలు అయితే గీసుకున్నాను అనమాట. పసుపు కుంకుమతో నామాలు గీసేసి దేవుడికి అయితే పెట్టేసి ఒక కొబ్బరికాయ, నార్మల్గా ధూపం దీపం నైవేద్యం అంటారు కదా, అంతే. ఇంకా అంతకు మించి అయితే పూజకి నేను ఏమైతే స్పెషల్గా ఏకాదశి రోజైనా స్పెషల్గా అయితే ఏం చేయలేదు. నాకు నచ్చిన విధంగా నాకు తోచిన విధంగా అయితే చేసినాను. నా పూజ ఎలా ఉంది ఏంటనే విషయాన్ని అయితే కామెంట్ అయితే చేయండి. ఒకవేళ నచ్చకపోతే నచ్చలేదని కూడా చెప్పండి. అందులో చాలా నాకు నార్మల్గా ఉన్నప్పుడు ఎక్కువ మాట్లాడతా కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నా వల్ల కాలేదు. మీకు కానీ నచ్చినట్టయితే ఒక కామెంట్ అయితే.